ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము మరి రుద్రాక్ష. ఈ రుద్రాక్ష గనక ధరించారు అని అంటే ఇంట్లో సుఖ సంతోషాలకు లోటు ఉండదు. చక్కగా సుఖ సంతోషాలు అనేవి చక్కగా ఉంటూ ఉంటాయి. అలాగే సకల సిరి సంపదలు కలుగుతాయి. ఆ రుద్రాక్ష అనంటే యథార్థంగా పంచముఖి రుద్రాక్ష. పంచముఖి రుద్రాక్షని వెనకటిలో పంచముఖి రుద్రాక్ష కాయలు కాయలుగానే వచ్చేవి దండలు. ఆ పైన పొట్టు తీసేసిన తర్వాత లోపల ఎక్కడైతే గీతలు ఇలా ఉంటాయో, ఎన్ని గీతలు ఉంటాయో అన్నీ అంటే ఆ రుద్రాక్ష అని అర్థం. అంటే 5 గీతలు ఉంటాయి పంచముఖి రుద్రాక్ష అంటే. ఇలా రుద్రాక్షను పట్టుకుంటే చారలు చారలుగా 5 గీతలు ఉంటాయి పంచముఖి రుద్రాక్ష. దాన్ని కూడా స్నానం చేసే బకెట్లో కూడా వేసి ఉంచుకొని కూడా ఆ నీళ్లతో కూడా స్నానం చేసేవాడు వెనకటిలో. అంటే చక్కని ఆరోగ్యం కోసము. పాము కాటు అని అంటారు, దానికి కూడా ఇది వర్కౌట్ అవుతుందట చక్కగా. అలాగే గుండె జబ్బులు ఉన్నటువంటి వాళ్ళ విషయంలో కావచ్చు, మనశ్శాంతి కోసం కావచ్చు, అలాగే శత్రువులు ఎక్కువగా ఉన్నారు మేము బాధపడుతున్నాము అన్న వాళ్ళ విషయంలో కావచ్చు, వాటన్నిటికీ కూడా ఈ పంచముఖి రుద్రాక్ష అనేటువంటిది చక్కగా అది సపోర్ట్ చేస్తుంది. పంచముఖి రుద్రాక్ష యథార్థంగా వీటన్నిటికీ కూడా అంటే అది గురువు స్వరూపం. పంచముఖి రుద్రాక్ష అంటే గురుస్వరూపం అది. అందుకని దాన్ని వెనకటిలో ప్రతి ఒక్కళ్ళు కూడా, అంటే జాతకానికి సంబంధం అనేది లేకుండా ప్రతి ఒక్కరు కూడా పంచముఖిని మాత్రం ధరించేవాళ్ళు వెనకటిలో. ఇప్పటికి కూడా నాన్న పంచముఖి ఇప్పుడు ఎవరైనా టెంపుల్స్లో అవి కాస్త రుద్రాక్షను పంచిపెట్టారంటే పంచముఖి రుద్రాక్షనే పంచిపెడతారు. మనం ఎక్కడన్నా ద్వాదశ జ్యోతిర్లింగాలు క్షేత్రాలు మనం పెడితే కొన్ని ప్లేసెస్లో అయితే రుద్రాక్షలు పంచుతారు, యథార్థం అది. అది ఏ రుద్రాక్ష ఆ పంచేది అని అంటే పంచముఖి రుద్రాక్ష ఒక్కటే. అది అంటే సర్వరోగ నివారణి అది. ఈ ఒకటి ఆ ఒకటి దీనికోసం దానికోసం అని కాదు. అందుకని చెప్పేసి పంచముఖి రుద్రాక్ష తప్పనిసరిగా ధరించేవాడు. ఇప్పుడు కొంతమంది వెనకటిలో నిషేధిత అనంటే ఈ ఫుడ్ తినద్దు, ఇవి తినకూడదు, ఈ ఆహార పదార్థాలు తినద్దు అని అంటారు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అన్న తర్వాత కానీ తింటారు అనుకోండి. అప్పుడు పంచముఖి కనుక ఉన్నది అని అంటే ఓకే, ఎలాంటి ఆక్షేపణ అనేది ఉండదు అని అంతరార్థం. అందుకని చెప్పేసి అంత నమ్మకంగా పంచముఖిని మాత్రం ఉంచుకునేవాళ్ళు. పంచముఖిని మాత్రం ఆ ఒక్క రుద్రాక్ష మాత్రం ఎప్పుడు తీయరు. ఇప్పుడు నాన్ వెజ్ తినేవాళ్ళు ఉంటారు. అమ్మ నాన్ వెజ్ తినేటప్పుడు రుద్రాక్ష తీయాలా అని అంటారు. మిగతా కొన్ని రుద్రాక్షలకు కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, కానీ పంచముఖి రుద్రాక్ష మాత్రం ఎనీ టైం ఎనీ డే ఉంచుకోవచ్చు. ఎలాంటి ఆక్షేపణ మాత్రం పంచముఖి రుద్రాక్షకు మాత్రం ఉండదు నాన్న. అందుకని పంచముఖి దానితో పాటుగా మరి మిగతా కాంబినేషన్స్ అనేవి కూడా చూసుకొని అది ఆ ధారణ అనేది గనక అది గనక మెడలో చేసుకుంటే చాలా చాలా మంచిది. గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా ఉంటుంది, డబ్బుకు లోటు ఉండకుండా ఉంటుంది, చక్కని ఆరోగ్యాన్ని పొందగలుగుతారు, వ్యాపార అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది, చక్కని ఆరోగ్యం చేకూరుతుంది, అలాగే కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. మరి ప్రతి వ్యక్తికి ఇవన్నీ కూడా అవసరం కదా నాన్న. అందుకనే పంచముఖి రుద్రాక్ష మాత్రమే ఎక్కువగా మనకి లభ్యమయ్యేది, అది ఎక్కువ మంది ధరించేది కూడా, జాతకానికి సంబంధం అనేది లేకుండా కూడా ధరించగలిగేటువంటి ఏకైక రుద్రాక్ష అంటే పంచముఖి రుద్రాక్ష. సో ఎప్పుడైనా సరే పంచముఖి రుద్రాక్ష అనేటువంటిది అది తీసుకుంటూ దానితో పాటుగా వ్యక్తిగత జాతక పరిశీలన అనేది చేసిన తర్వాత ఇంకా ఏవైనా సరే కాంబినేషన్స్ అవసరం అనుకుంటే కలిపి ధారణ చేయటము అనేటువంటిది చాలా చాలా మంచిది, వాస్తవంగా చాలా మంచిది. అలా ఏంటంటే ఈరోజు ఇప్పుడనని కాదు, ఇది మొదటి నుంచి కూడా ఉండేది నాన్న. మన పెద్దవాళ్ళు కూడా మొదటి నుంచి కూడా ఈ రుద్రాక్ష అనేటువంటిది మాత్రం పంచముఖి రుద్రాక్షను మాత్రం తప్పనిసరిగా ధరించేవారు. ఇది యథార్థంగా చాలామంది కూడా రెగ్యులర్గా మనం గమనిస్తుంటే పంచముఖి రుద్రాక్ష ఉంటుంది. ఆ పంచముఖి రుద్రాక్షకి జాతకము జ్యోతిష్యానికి వాస్తవంగా మాకు ఏ డేట్ ఆఫ్ బర్త్ లేదమ్మా, తెలియదు, మాకు జాతకము అనేది తెలియదు కదా అన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా పంచముఖ రుద్రాక్షను ధరించవచ్చు. ఎలాంటి ఆక్షేపణ ఉండదు నాన్న. చక్కని ఆరోగ్యము, సకల సిరి సంపదలు, మనశ్శాంతి, గౌరవ మర్యాదలు అన్నీ కూడా కలుగుతాయి వీటి వల్ల. అలాగే దీన్నే సకల దోష నివారిణి అని కూడా అంటారు. ఈ పంచముఖినే సకల దోష నివారిణి. ఇక అంతే, ఇక ఈ ఒకటి ఆ ఒకటి అని చెప్పేసి ఏది కూడా ఉండదు. అన్నిటికీ కలిపి పంచముఖి రుద్రాక్షని ధరించవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.